V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. ఆప్కాస్ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎంటీఎస్ అమలు చేయాలి. ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి ఎం రమేష్ బాబు. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూల్, ఆదర్శ పాఠశాల వసతి గృహాల్లో పనిచేస్తున్న ఆప్కాస్ డైలీ వేజ్ వార్డెన్స్ వర్కర్స్కి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేసి ఎంటీఎస్ అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఎం రమేష్ బాబు ప్రభుత్వాన్ని కోరారు. గురువారం హాస్టల్ ఆప్కాస్ కార్మికులతో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనాలు లేక, సంక్షేమ పథకాలు అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, రెండు లక్షల మంది అవుట్సోర్సింగ్ కార్మికులకు అన్యాయం జరుగుతోందన్నారు. గత ఐదు సంవత్సరాల పాలనలో ఆప్కాస్ కార్మికుల జీవితాలు అగమ్య గోచరంగా మారాయన్నారు. ఆదర్శ పాఠశాల వసతి గృహాల్లో పనిచేస్తున్న మహిళా కార్మికులు ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తే కనీస వేతనాలు ఇవ్వడం లేదన్నారు. మహిళా కార్మికులకు ఎంటీఎస్ అమలు చేయకపోవడంతో గత ప్రభుత్వంలో ఆందోళనలు నిర్వహించారని వారు గుర్తు చేశారు. గతంలో ఎంటీఎస్ అమలు చేసేవారన్నారు. సుప్రీంకోర్టు ఎంటీఎస్ను అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అమలు చేయాలని చెప్పిందన్నారు. తక్షణమే ఆప్కాస్ వర్కర్స్కి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేసి ఎంటీఎస్ అమలు చేసేలా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో A P model school hostel outsourcing workers union జిల్లా నాయకులు శ్యామలమ్మ, రూపాదేవి, గోవిందమ్మ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు ఆదర్శ పాఠశాల వసతి గృహాల్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే దాదాపు వెయ్యి నుంచి పదహైదు వందల మంది కార్మికులు ఈరోజు ఆప్కాస్ పరిధిలో పనిచేస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో వీళ్ళకి ఎలాంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే వేతనాల పెంపుదల కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే వర్తింపజేసేటువంటి అనేక పథకాలు ఏదైతే వాళ్ళకి ఏమి కూడా వర్తించకుండా వారిని పూర్తిగా గత ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిలో చూడడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున అప్పుడు ఆందోళన చేశారు. ఆప్కాస్ కార్మికులకు వేతనాలు పెంచాలా, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలా, వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని అనేక సార్లు కూడా ఆందోళన చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించలేదు. అయితే ఈ అధికారంలోకి వచ్చినటువంటి ఈ తెలుగుదేశం నూతన ప్రభుత్వంలో ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా రెండు సార్లు ఈ విషయాలపైన కలవడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఆప్కాస్ కార్మికులందరినీ కూడా ఎన్నికల హామీ మేరకు వాళ్ళంతా కూడా రెగ్యులర్ చేయాలా, వాళ్ళకి ఇప్పుడు సంబంధించినటువంటి ఏదైతే ఈ పథకాలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తూ ఉన్నాయో ఆ పథకాలను ఖచ్చితంగా వర్తింపజేయాలా. ఎందుకంటే వాళ్ళు చాలి చాలని వేతనాలతో పదివేలకు పైబడి ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి సంక్షేమ పథకాలు వర్తింపజేయమని ఈరోజు ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. ఈడ మహిళా కార్మికులు అంటే వారు పూటకు తినడానికి తిండి లేక ఈరోజు ఇరవై నాలుగు గంటలు అంటే వారానికి ఇరవై నాలుగు గంటలు ఇక్కడే హాస్టల్లో ఉండి విద్యార్థులకు ఈరోజు ఆహారం వడ్డిస్తూ వారిని అంతా కూడా సంరక్షిస్తూ ఉన్నారు. అలాంటి వారి పట్ల ఈరోజు ఇరవై నాలుగు గంటలు పనిచేసేటువంటి ఒక మహిళలకు పది నుంచి పన్నెండు వేల వేతనం ఇవ్వడం చాలా సిగ్గు చేయడానికి విషయం. తక్షణమే వీరికి అన్ని రకాల సంక్షేమ పథకాలు వర్తింపజేసి వీరికి మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలా. అదేవిధంగా వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా. ఈరోజు.